హై రోడ్ అసోసియేషన్ సంబంధించి రిప్రజెంటేటివ్స్ అందరికీ నా తరపు నుంచి నమస్కారం. ఈ రోడ్ డెవలప్మెంట్ సంబంధించి, రోడ్ వైడనింగ్ సంబంధించి ఈరోజు ఈ చర్చలో ముఖ్యంగా మీరు రెండు పాయింట్స్ రేజ్ చేశారు. ఒకటి జీవనోపాధి, హౌసెస్, లైవ్లీహుడ్స్ అన్నీ ఉన్నాయి. కంపన్సేషన్ ఇవ్వలేకపోతే, డబ్బు ఇవ్వలేకపోతే రేపు కష్టం అవుతాయి. ఖచ్చితంగా కంపన్సేషన్ ఇవ్వాలి. ఇది మీరు ఒకటి ఇంపార్టెంట్ పాయింట్ రేజ్ చేశారు. రెండోది టీడీఆర్ సంబంధించి, ఎందుకంటే టీడీఆర్ ఈరోజు పాలసీ కాదు, గత పదిహేను ఇరవై సంవత్సరం ఇరవై పదిహేను ఇరవై సంవత్సరం మన రాష్ట్రంలో కాకుండా మిగతా స్టేట్స్, మిగతా అర్బన్ ఏరియా, మిగతా సిటీస్లో కూడా టీడీఆర్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అంటే ఈరోజు టీడీఆర్ ఈరోజు పద్ధతి కాదు. సో టీడీఆర్ సంబంధించి కూడా మీరు రెండు క్వశ్చన్స్ అడిగారు. సో నేను రెండు క్వశ్చన్స్ ఒకటి ఒకటి ఆన్సర్ ఇస్తాను. ముందుగా నేను కొన్ని పాయింట్స్ రేజ్ చేస్తాను. చిత్తూరు చిత్తూరు జిల్లా ఈరోజు పాపులేషన్ చూస్తే ఇరవై లక్షల పాపులేషన్. దీంట్లో రూరల్ ఏరియాలో సుమారుగా ఒక ఎనభై శాతం వరకు ఉంటారు. ఈ సిటీస్లో ఒక ఐదు మున్సిపాలిటీస్ ఉన్నాయి. ఐదు మున్సిపాలిటీలు చూస్తే ఒక ఇరవై శాతం పాపులేషన్ ఉంటుంది. సో మామూలుగా మీరు చాలా అంటే హైవేస్ చూశారు, చాలా హైవేస్ కట్టున్నాం, చాలా హైవేస్ నుంచి మీరు ప్రతిరోజు పలాయనం కూడా చేస్తుంటారు. ఈ హైవేస్ ఎట్లా డెవలప్ అయినాయి? ఎవరైనా ఒక భూమి ఇచ్చారు, రైతులు ఎవరైనా ఒక భూమి ఇచ్చి హైవే డెవలప్ అయినాయి. ఎప్పుడైనా రైతులు ఒక భూమి ఇస్తారు, ఆ రైతులు కష్టం. కలెక్టర్ ఆఫీస్లో కూడా ప్రతి ఒక్క వారం కనీసం ముప్పై నలభై రైతులు వస్తుంటారు. వాళ్ళకి ఈ ల్యాండ్ సమస్య ఉంటాయి, వాళ్ళు భూమి ఇచ్చారు, కంపెన్సేషన్ సరైన రాలా, కంపెన్సేషన్ ఇంకా ఎక్కువ కావాలి, అటువంటి సమస్య ఉంటాయి. సో ఎప్పుడైనా ఈ road development, infrastructure development, highway development ఎప్పుడైనా జరగాలి. ఎవరైనా ఎప్పుడైనా ఒక వ్యక్తి భూమి కష్టంగా ఇవ్వాలి, ఇది ఒక్క రూల్ అండి. సో చిత్తూరు జిల్లాలో మీరు చాలా హైవేస్ చూస్తున్నారు. తిరుపతి వరకు ఒక హైవే ఉంది, బెంగళూరు వరకు ఒక హైవే ఉంది, వెల్లూరు వరకు ఒక హైవే ఉంది, చెన్నై వరకు ఒక హైవే ఉంది. ఇప్పుడు తిరుపతి నుంచి చెన్నై డబల్ లేన్ చేయడం జరుగుతుంది. చిత్తూరు పర్చూరు ఒక హైవే జరుగుతుంది. చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ వే ఒక ఒక సంవత్సరంన్నరలో కంప్లీట్ అయిపోతుంది.
ఖచ్చితంగా అక్కడ రైతులు భూమి ఇచ్చి, రైతులకి కంపెన్సేషన్ ఇచ్చి, రైతులతో మాట్లాడి ఏమి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా అడ్మినిస్ట్రేషన్ ద్వారా, ప్రభుత్వం ద్వారా, సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా కంప్లీట్ చేయడం జరుగుతుంది.
శ్రీనివాస్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎవరైతే ఇప్పుడు దాకా మీ ఆవేదనలు నేను వింటా వచ్చా, నేను ఈ చిత్తూరుకి ఎమ్మెల్యేగా ఆరు నెలలు అయ్యింది. ఈ ఆరు నెలల్లో చిత్తూరుకి ఏమి అవసరం అనేది ఫస్ట్ స్టడీ చేశా. నైన్టీన్ ఎయిటీలో ఎన్హెచ్ ఎయిటీన్ ప్రకారం వంద అడుగుల రోడ్డు ఉంది, Chittoor high road connecting to Vellore, అది ఇది అని అన్ని డాక్యుమెంట్స్ అంతా చూపించి రకరకాలుగా ఎందుకు ఆగింది ఏమి అని నేను ఎంక్వైరీ చేస్తే మున్సిపల్లో ఒకరు మేబీ పూర్తిగా వెళ్ళిపోతుందని వారి ఆవేదనకి ఇంకొక నలుగురు, ఇంకొక నలుగురికి ఇంకొక పది మంది, అలా మేబీ టూ ఫిఫ్టీ మెంబర్స్ అందరూ ఎవరైతే బిల్డింగ్ ఓనర్స్ ఉన్నారో మేము కోల్పోతున్నాము అని ప్రాపర్ గా మాకు యా ఎమ్మెల్యే కానీ ఏ అధికారి కూడా చెప్పలేదు. కాబట్టి మాకు కొన్ని అపనమ్మకాలు, కన్ఫ్యూజన్లు ఉన్నాయి. వీటన్నిటినీ తీర్చగలిగితే మేము చిత్తూరు అభివృద్ధికి మేమందరూ కూడా ముందుకు వచ్చి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అన్నారు. సో మొదటగా వారు అంత మాత్రం అర్థం చేసుకొని వచ్చి మాట్లాడినందుకు ముఖ్యంగా హై రోడ్ ఓనర్స్ అసోసియేషన్ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ నేను ఎమ్మెల్యేగా మీ అందరి దగ్గర ఓటు వేయించుకునింది ఏ ఒక్కరి ఆస్తులు కొట్టడానికో లేదా పెరుక్కోవడానికో లేదా ఇబ్బంది పెట్టడానికైతే మాత్రం కాదు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. నేను ఈ చిత్తూరులో పుట్టి పెరిగి ఇక్కడ సరైన వాతావరణము, వ్యాపారానికి అనుకూలత లేదు కాబట్టి నేను కూడా ఇంకొక రాష్ట్రానికి వెళ్లాల్సి వచ్చింది. అదే మీరు గమనిస్తే వ్యాపార పరంగా మాత్రం చెప్తా, ఎందుకంటే ప్రతి ఒక్కరూ మేము నష్టపోతున్నాం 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 అంటున్నారు. నేను మీ అందరికీ చెప్పేది ఒకటే, తరచూరు ఎక్స్ప్రెస్ రోడ్ ఏదైతే వచ్చింది, Chennai Bengaluru express highway road ఏదైతే వచ్చింది, అలాగే బుల్లెట్ ట్రైన్ ఇప్పుడు చెన్నై చిత్తూరు తిరుపతి, చెన్నై చిత్తూరు వయా హొసకోట బెంగళూరు మైసూర్ బుల్లెట్ ట్రైన్ కూడా కేంద్రం అనౌన్స్ చేసింది. ఈ మూడు ప్రాజెక్టులు కూడా చాలా ముఖ్యమైన ప్రాజెక్టులు. జనాలని అటు ఇటు ట్రాన్స్పోర్టింగ్ కి కానీ, లాజిస్టిక్ ట్రాన్స్పోర్టింగ్ కి కానీ వీటన్నిటికీ చాలా అనుకూలమైన వాతావరణం. ఎందుకంటే ప్రతి సంవత్సరం జనాభా పెరుగుతూ పోతున్నాం. జనాభా పెరుగుతుంది కానీ రోడ్లు పెరగలే. ఎప్పుడైతే రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ రాదో ఆ ఊరు చూడటానికి చీకటిగా ఉంటుంది, ఆ ఊరు చిత్తూరు అన్నట్టుగా ప్రతి ఒక్కరూ ఎగతాళి చేసేవారు. బెంగళూరులో చూస్తే ఏమైనా మీ చిత్తూరు మొత్తం ఖాళీ చేసుకొని బెంగళూరు వచ్చేసారా, మొత్తమే ముప్పై బస్సులు బయలుదేరుతాయి బెంగళూరు నుండి చిత్తూరుకి, చిత్తూరు వాళ్ళంతా బెంగళూరులోనే ఉన్నారు అని అనేక సందర్భాల్లో కొందరు రాజకీయ నాయకులు నవ్వు నవ్వుతూ చెప్పేవాళ్ళు. అంటే అది ఎగతాళినా లేదా మీ చిత్తూరులో పని పాటలకు అందరూ బెంగళూరు వచ్చారని కిందలు చేశారనేది నాకు అర్థమయ్యేది కాదు.
ఇప్పుడు నేను చిత్తూరుకు వచ్చినాక ఫస్ట్ గమనించింది ఏమరా అంటే, ప్రతి ఒక్కరు మన ఇంటిని మనం ఎలా అభివృద్ధి చేయాలి లేదా నాకు నేను ఎలా అభివృద్ధి చెందాలని ఆలోచిస్తామో, సమాజం కూడా అభివృద్ధి చెందాలి, ఊరు అభివృద్ధి చెందాలి, ఊరు అభివృద్ధి చెందితే మనం కూడా అభివృద్ధి చెందుతాము అనే ఆలోచన చాలా తక్కువ మందిలో ఉంది. అది మేబీ అప్పుడేగా మాట్లాడిన ఒక ఇద్దరు ముగ్గురిని చూసినప్పుడు అనిపించింది, మేము మొత్తం కోల్పోతున్నాం, మేము మొత్తం కోల్పోతున్నాం అన్నారు. ఖచ్చితంగా మీరు ఎవరైతే కోల్పోతారనే భావన ఉందో ఆ లిస్టు ప్రకారం ప్రతి ఒక్క ఇంటికి నేను వచ్చి మీ కష్టాన్ని నిజాయితీగా తెలుసుకొని ఏ రకంగా మీకు న్యాయం చేయగలిగితే అది మీరు సంతోషపడతారో ఆ రకంగా మంచి నిర్ణయం తీసుకొని మీ ఆస్తులంతా రోడ్డు వైడనింగ్కి ఇచ్చేది జరుగుతుంది తప్పితే నేనేమి ఏకాఏకిగా వచ్చి మీ రోడ్లన్నింటినీ వైడనింగ్ చేసే మీ ఆస్తులు పెరుక్కునేకైతే కాదు. ఫస్ట్ అది ఒక్కటి మీరు అందరూ తెలుసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మీ కష్టం చెప్పారో, మీ కష్టం విన్న తర్వాత నాకు ఒక ఆలోచన కూడా వచ్చింది ఇక్కడే కూర్చొని. మనం ఏదైతే ప్రజల కోసం ఇవన్నీ ఆలోచించినామో వాటిలో ప్రజలకి మంచి జరుగుతుంది కాబట్టి చిత్తూరు మున్సిపల్ కొన్ని ఆస్తులు కూడా ఉన్నాయి అక్కడక్కడ అన్యాక్రాంతంగా కావచ్చు, లేదా కొందరు ఆక్యుపై కూడా చేసుకుంటా ఉన్నారు ఇన్ని రోజుల్లో. నేను మా ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ఈ సభ ద్వారా మున్సిపల్ శాఖ వారికి కూడా ఎక్కడైతే గవర్నమెంట్ ఆస్తులు, రెవెన్యూ ఆస్తులు, అలాగే జెడ్పీ ఆస్తులు ఉన్నాయో ఐడెంటిఫై చేయండి. ఖచ్చితంగా ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి, అందులో అమరావతి ప్రజలకి ఎలాగైతే ఎవరైతే భూములు ఇచ్చి అమరావతికి అద్భుతమైన ఎదుగుదలకి డెవలప్మెంట్ కి ముందుకొచ్చారో అలాగే మీరందరూ కూడా రోడ్డు వేయడానికి ఏకంగా తీర్మానం తీసుకోండి. మిమ్మల్ని అందరినీ తీసుకొని అమరావతికి వెళ్తా, లేదంటే వీలైతే ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తాను, వారిని చిత్తూరుకి తీసుకొని వచ్చి మంచి హామీతో మీరు ఎవరూ కూడా బాధపడని రకంగా పర్టికులర్ గా పూర్తిగా ఎవరైతే ఇల్లు కోల్పోతారో వారికి ఒక స్పెషల్ ప్యాకేజీ కింద వారికి న్యాయం చేసే విధంగా మాట్లాడి, నేను కూడా స్థానికంగా నా ఊరు అభివృద్ధి చెందాలని ఆశ ఉంది కాబట్టి నేను ఇక్కడ స్థానికంగా ఏమి చేస్తే ఇక్కడ ప్రజలకు అది అనుకూలత ఉందో దాన్ని కూడా తయారు చేసుకోపోయి ముఖ్యమంత్రి గారికి ఇచ్చి నేను కలెక్టర్ గారు, ఎందుకంటే కలెక్టర్ గారి దగ్గర కొన్ని సుపీరియర్ పవర్స్ ఉంటాయి.